అందరికీ శుభోదయం అండి. మనం ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో రెండవ మాసమైన ఫిబ్రవరి మాసంలో కుంభరాశి అంటే పదకొండవ రాశి అయిన కుంభరాశి యొక్క ఫలితాలు చూద్దాం. ఈ కుంభరాశి అంటే ధనిష్ట నక్షత్రంలో మిగిలిన మూడు నాలుగు పాదాలు, శతభిషంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర చివరి నక్షత్రంలో నాలుగు పాదాలు, ఈ తొమ్మిది పాదాల్లో జన్మించిన వారు కుంభరాశి జాతకులు అవుతారు. కుంభరాశి వారికి ఫిబ్రవరి నెలలో గ్రహ సంచారంలో మిశ్రమంగా ఉండి కుటుంబంలో సమిష్టి ప్రయత్నాలు ఉంటాయి. ఆరోగ్యం, ఆర్థికం సామాన్యంగా సాగుతుంది. కుటుంబ వ్యక్తులచే సహకారం తీర్చుకోగలుగుతారు. ఈ మాసం ద్వితీయార్థంలో ఏంటంటే అధికారుల చేత ఉత్సాహంగా నేర్పుతో మెలకువ వల్ల మీకు ఆదరణ పెరుగుతుంది. అలాగే కొత్తగా అగ్రిమెంట్లు కానీ ఒప్పందాలు కానీ పూర్తి చేసుకునే అవకాశం ఉంది. సరికొత్త నిర్ణయాలు తీసుకోవటం కానీ, అలాగే తండ్రి తరఫు బంధువులతో అనుబంధం పెరగటం కానీ జరుగుతుంది. కుటుంబ అవసరాలపైన దృష్టి పెడతారు. ఏదైనా చమత్కారం జరిగి అధిక లాభాలు కలగాలన్న ఊహల్లో విహరించేటువంటి అవకాశం కూడా ఉంది. ఈ ఈ ఆడవాళ్ళు సుమంగళ్ళు ఎవరైతే ఉంటారో అమ్మవారికి పసుపు కుంకుమలు ఇచ్చి ఇవ్వటం వల్ల శుభం జరుగుతుంది. బ్యాంక్ ట్రాన్సాక్షన్ విషయంలో కూడా కొంత అప్రమత్తతతో ఉండి వ్యవహరించడం అనేది మీకు సూచన పత్రంగా జరిగింది. నూతన కార్యక్రమాల పట్ల శ్రద్ధ చూపిస్తారు. కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తారు. దీని ద్వారా ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా సాఫీగా జరుగుతాయి. నూతనంగా ఎవరైనా జాబ్ సెర్చింగ్ చేస్తున్నా, ఎడ్యుకేషన్ పర్పస్గా, పిహెచ్డి పర్పస్గా ముందుకెళ్తున్నప్పటికి కూడా ఉన్నత విద్యకి, ఉన్నత ఉద్యోగ అవకాశాలకు కూడా మెరుగైన మాసంగా చెప్పవచ్చు. అలాగే తగిన పెట్టుబడులు కూడా తగిన లాభాలను అందిస్తాయి. ఆర్థిక అభివృద్ధి కొరకు మనకి మహాలక్ష్మి యంత్రాన్ని పూజ చేయటం కానీ, అమ్మవారికి ఆకు పూజ చేయటం కానీ మంచిది. అలాగేంటంటే కొంతమందికి కోటి ఆశలతో మిమ్మల్ని ఆశ్రయిస్తారు. చేయగలిగిన సహాయాలని వాళ్ళకి చేయండి. నూతన ప్రయోగాల కోసం చేసే పనులైతే అనుకూలిస్తాయి. మానసిక వేదనకు ఏమాత్రం తావివ్వరు. మిమ్మల్ని అంచనా చేయడంలో మీ సన్నిహితుల వర్గానికి కష్టసాధ్యంగా పరిణమిస్తుంది. సంఘంలో ఆకర్షణగా, సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా మీరు మారే అవకాశం ఉంది. నిరంతర కృషిని సాగిస్తారు. అలాగే మీరు ఏదన్నా చేయగలిగితే తాంత్రికంగా అష్టమాలిక తైలంతో దీపారాధన చేయటం కానీ, లక్ష్మీ తామర వత్తులతో చేయటం కానీ కూడా మంచిదే. శాస్త్రీయంగా అయితే లక్ష్మీ పూజ యంత్రానికి చేయటం మంచిది. పక్షులకు నీళ్లను చక్కగా పెట్టండి. భూతబలి ఇవ్వటంలాగా మీకు ఈ పక్షులకు నీళ్లు పెట్టడము లేకపోతే జంతువులకు నీళ్లు అందించడం ద్వారా కూడా మీకు ఈ యంత్రాల తంత్రాల కంటే కూడా అత్యధిక ఫలితాన్ని ఇస్తాయి. అలాగే మీకు క్రయ విక్రయాలు కూడా మంచి లాభాన్ని పొందుతారు. ఇక ఈ పౌర్ణమి తర్వాత ఏంటంటే అత్యంత శుభప్రదంగా ఉంటుంది. ఇష్టకార్యార్థ సిద్ధి కలుగుతుందని చెప్పవచ్చు. మీ ఆర్థిక స్థితి కూడా మెరుగుపడుతుంది. మీ సంతానం ఎవరైనా ఉన్నారో వాళ్ళకి వృద్ధి జరుగుతుంది. వారి పట్ల చాలా ఆనందకరంగా గడపడమే కాక వారి జీవితానికి అవసరమైన ముఖ్య ప్రణాళికను కూడా చేసుకుంటారు. అలాగే మీరు విందు వినోదాలతో బాగా పాల్గొంటారు. బంధుమిత్రులతో కానీ దూర ప్రయాణాలు చేసేటువంటి అవకాశం కూడా మీకు ఈ మాసంలో ఉంది. సమాజ సేవ చేయటం పట్ల ఆసక్తి పెరుగుతుంది. తీర్థయాత్రల పట్ల, ఈ భగవత్ ఆరాధన పట్ల కూడా మక్కువ పెరిగేటువంటి అవకాశం ఉంది. అలాగే మీ పేరు ప్రతిష్టలు పొందేటువంటి కార్యక్రమాలు చేయటానికి, పది మందిలో గౌరవ మర్యాదలు పొందటానికి ఎక్కువ ఆసక్తి చూపిస్తారు. వృత్తి వ్యాపారాల్లో కాంపిటీషన్లో ఇతరుల కంటే ముందుకు వెళ్ళాలనేటువంటి ఉత్సాహం మీలో పెరుగుతుంది. మీ ప్రతిభ, మీ కృషి వల్ల ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తారు. మీ పనితీరుకు మీకు తగిన గుర్తింపు అయితే లభిస్తుంది. అలాగే నూతన వ్యాపారాలు ప్రారంభించడం వల్ల కానీ, కొత్తగా చేసుకునే అగ్రిమెంట్లు అంటే కొత్త ఒప్పందాల వల్ల కూడా ఆర్థికంగా మరింత బలపడేటువంటి అవకాశం ఉంది. ఇక మీకు ఆరోగ్యపరంగా కొన్ని చిన్న చిన్న సమస్యలు ఎదురవుతాయి. కనుక మీరు సరైన విశ్రాంతి తీసుకుంటూ ముందుకు వెళ్ళటం వల్ల మీ ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవడానికి ఉపయోగపడుతుంది. అలాగే మీరు ఏదన్నా ఇబ్బందికరమైన పరిస్థితి వస్తే డాక్టర్ని సంప్రదించడంలో మొహమాటం అయితే పడద్దు. అలాగే వీళ్ళ పిల్లలకు కానీ విద్యార్థులు పరీక్షల్లో మంచి ఉత్తీర్ణత పొందుతారు. కృషికి తగ్గ ఫలితం వస్తుంది. ఉన్నత విద్య అభ్యసించాలనుకునే వ్యక్తులకు కూడా ఆ అవకాశాలు కలుగుతాయి. గృహంలో ఒక శుభకార్యాన్ని వినటము, సంతోషకరమైన మంగళకరమైన శుభకార్యాల్లో పాల్గొనటం కూడా మీకు జరుగుతుంది. ఇకపోతే నెలాఖరికి మీరు చేపట్టిన పనుల్లో కార్యరూపం కలుగుతుంది. మీ ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. వాహన వ్యాపారులకు మంచి లాభాలు పొందుతారు. వ్యాపారం కూడా వృద్ధి చెందుతుంది. కొత్త ప్రోడక్ట్స్ కానీ కొత్త అగ్రిమెంట్స్ కూడా రాసుకోవడం జరుగుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా గడపడము, అలాగే మీ తల్లి తండ్రులకు చక్కగా చూసుకుని వాళ్ళతో ప్రయాణం గడిపి నాకు మంచి సంతానం కలిగింది అని వాళ్ళ చేత ఆశీర్వచనం పొందటానికి కూడా ఇది సరైన సమయము. అలాగే కొత్త వ్యక్తుల పరిచయంతో మీకు ఒక జీవితంలో ముఖ్యమైన మలుపు తిరుగుతుంది. అలాగే ఎన్నాళ్ళ నుంచో దూరంగా ఉన్న మిత్రులు కూడా అనుకోకుండా మీకు దగ్గర అవ్వటము, వాళ్ళతో మీరు కాంట్రాక్ట్ అవ్వటం కూడా జరుగుతుంది. ఆర్థిక వ్యవహారాలు చాలా అనుకూలంగా ఉంటాయి. అందువల్ల ఫైనాన్షియల్గా అయితే మెరుగైన స్థితిగానే ఈ పౌర్ణమి తర్వాత ఉంటుందని చెప్పవచ్చు. అలాగే ఈ విష్ణుమూర్తికి ఎనిమిది భుజాలతో కలిగిన విష్ణుమూర్తి పటాన్ని అర్చించడం వల్ల మీకు అనుకూలమైన ఫలితాలు కలుగుతాయి. మీ మనసుకు ప్రశాంతత వస్తుంది. అట్లాగే మీ దయాగుణం వల్ల కూడా అది మీకు ఈ సమాజంలో కానీ పది మందిలో అప్రిషియేషన్ జరిగేటువంటి అవకాశం ఉంది. మొత్తం మీద ఏంటంటే ఈ కాలం మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు చేపట్టే ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. అలాగే ముఖ్యంగా మీకు చెప్పేది ఏంటంటే మీరు చేయవలసిన విధుల్లో అమ్మవారి పూజ లక్ష్మీ అనుగ్రహానికి, విష్ణు ఆరాధన వచ్చేసేసేసి మీకు ఎనిమిది భుజాలతో విష్ణు మీకు పూజ చేయటం వల్ల, విష్ణు సహస్రనామం పారాయణ వల్ల మీకు సంతోషం కలుగుతుంది. అలాగే మీ కోరికలు నెరవేరడానికి శివ ఆలయ దర్శనం కూడా మీకు చాలా మంచి చేస్తుంది. కాబట్టి మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి ఒక్కసారి ఏదో ఒక రోజు ఒక అభిషేకం అయితే చేయించుకుంటే చాలా వరకు మీకు కలిసి వస్తుందని చెప్పచ్చు. కాబట్టి మీకు ఈ రకమైనటువంటి ఈ up and downs roller coaster లాగా ఉన్నప్పటికీ కూడా మిశ్రమ ఫలితాల్లో కూడా మీకు అధికంగా ఉన్నతమైనటువంటి ఫలితాలను ఇచ్చే రకంగా ఉంది. కాబట్టి ఈ రాశి మీ అందరికీ శుభాభినందనలు తెలియజేస్తూ ధన్యవాదాలు.